ఓం నారాయణ ఆది నారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము నాలుగు. ఉపనిషత్తులు ఏమి చెప్తున్నాయంటే, మనది భరతభూమి, వేద వేదాంగాలు వెలసిన దివ్యభూమి, దేవభూమి ఇది. ఎందరో మహర్షులు, సాధువులు, యోగులు, యోగ యోగీశ్వరులు ప్రభవించిన భూమి ఇది, యోగభూమి ఇది. సాక్షాత్తు భగవత్స్వరూపులైన అవధూతలు అవతరించిన పరమ పావనమైన పుణ్యభూమి ఇది. ఈ పవిత్రమైన భరతభూమిలో వెలసిన వేదాల్లోంచి ఏరి కోరి ఆ భగవంతుడైన శ్రీరామచంద్రుడు నూట ఎనిమిది ఉపనిషత్తులుగా ఆ వేదాల సారాన్ని తన భక్తుడైన శ్రీ ఆంజనేయ స్వామి వారికి వాటి వివరాలను తెలియజెప్పారు. ఈ విషయం కూడా ఉపనిషత్తుల్లోనే ఉంది. అందుకే ఈ ఉపనిషత్తులు పరమ పవిత్రమైనవి. మనకు అంతుబట్టని ఎన్నో రహస్యాలను కూడా ఇవి విపులంగా వివరిస్తున్నాయి. అనాయాసంగా దేని వలన నేను భవబంధముల నుండి విముక్తుడనగుదునో తెలియజెప్పుం స్వామి అని హనుమంతుడు కోరగా, శ్రీరాముడు వేద వేదాంగాల వివరాలన్నిటినీ ఈ సందర్భంగా సవివరంగా తెలిపారు. అందువల్ల ఉపనిషత్తులు దైవ సంకల్పాలని, వాటిలో అనంతమైన విజ్ఞానం ఉందని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సి ఉంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ఉచ్ఛ్వాస నిశ్వాసల నుంచి ఉపనిషత్తులు ఆవిర్భవించాయని, అవి జ్ఞాన భాండాగారాలని, నువ్వులలో నూనె రీతిగా వేదాల్లో వేదాంత విజ్ఞానం దాగి ఉందని ఆ ఉపనిషత్తులను ఆ తర్వాత లోకానికి విడమర్చి చెప్పిన మహర్షులు స్పష్టం చేశారు. ఉపనిషత్తుల్లో నూట ఎనిమిదవ ఉపనిషత్తు అయిన ముక్తికోపనిషత్తులో ఈ వివరాలన్నీ స్పష్టంగా ఉన్నాయి. మనకు తెలియని ఎన్నో అద్భుత విషయాలతో పాటు సృష్టి రహస్యాలు, దైవ రహస్యాలు, యోగులు, యోగీశ్వరులు, అవధూతల జన్మరహస్యాలు వగైరాలన్నీ ఉపనిషత్తుల్లో ఎంతో స్పష్టంగా ఉన్నాయి. అవధూతల గురించి తెలుసుకునే ముందు ఈ విశిష్టమైన ఉపనిషత్తుల గురించి కనీసం రేఖామాత్రంగానైనా తెలుసుకోవడం వల్ల మరిన్ని అనూహ్యమైన విషయాలు మనకు తెలుస్తాయి. ఇవన్నీ కూడా సాక్షాత్తు భగవంతుడైన ఆ శ్రీరామచంద్రుడు వేల వేల ఏళ్ల క్రితం ఎప్పుడో త్రేతాయుగంలో చెప్పినవే. ఆ వివరాలు చూద్దాం. మనకు నాలుగు వేదాలున్నాయి. ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలకు కొన్ని శాఖలున్నాయి. ఋగ్వేదానికి ఇరవై ఒక్క శాఖలు, యజుర్వేదానికి నూట తొమ్మిది శాఖలు, సామవేదానికి వెయ్యి శాఖలు, అథర్వణ వేదానికి యాభై రకాలైన శాఖలున్నాయి.
ఈ శాఖలన్నిటికీ కూడా ఒక్కో శాఖకు ఒక్కో ఉపనిషత్తు ఉంది. అందులోనూ వాటిలో మరిన్ని ముఖ్యమైన వాటిని తీసుకొని మొత్తం నూట ఎనిమిది ఉపనిషత్తులుగా శ్రీ ఆంజనేయ స్వామి వారికి శ్రీరాముల వారు బోధించారు. పవనసుత, నీవు శిష్యుడవై ఉన్నందున అతి రహస్యమైన ఈ నూట ఎనిమిది ఉపనిషత్తులను ఉపదేశిస్తున్నాను. వీటిని పఠించినా విన్నా ముక్తి లభిస్తుందని తెలిపారు శ్రీరాములు. ఇవి కేవలం ఉపనిషత్తులే కాక ప్రతిదీ ఒక మంత్రంగా భాసిస్తుందని, దైవజ్ఞానం, బ్రహ్మజ్ఞానం అంతా ఉపనిషత్తుల్లోనే ఉన్నాయని పేర్కొన్నారు. భక్తులు శ్రద్ధతో వీటిని చదివినా ఆలకించినా ఎంతో దైవజ్ఞానం కలుగుతుందని, తద్వారా మరెంతో పుణ్యం లభిస్తుందని వేరే చెప్పక్కర్లేదు. ఈ ఉపనిషత్తుల్లోనే అవధూతల గురించి ఎన్నో విశేషమైన అంశాలున్నాయి. అవధూతల గురించి తెలుసుకునేందుకు ఇంతకన్నా మంచి మార్గం మనకేముంది? సాక్షాత్తు భగవంతుడే బోధించిన ఉపనిషత్తుల్లోని విషయాల కన్నా మనకు ప్రామాణికం ఇంకేమి కావాలి? ఒక సాధారణ మానవుడు దైవాంశ సంభూతుడైన అవధూతగా మారడం అన్నది ఎంత విచిత్రమో కదా. అయినా అలాంటి విశేషం జరగడం అనేది నిజమేనా? ఎక్కడో ఒక మారుమూల గ్రామంలో జన్మించి పిచ్చివానిగా తిరుగుతూ ఏ కొండల్లోకో కోనల్లోకో వెళ్ళి తపస్సు చేసినంత మాత్రాన అందరూ అవధూతలవుతారా? నిజంగానే అలా జరుగుతుందా? అంతేకాదు, అవధూతలైన వారు చెప్పింది చెప్పినట్లు జరుగుతుందా? వారి అనుగ్రహంతో వ్యాధులు నయం కావడం ఏమిటి? వారికి అసాధారణ మానవాతీతమైన శక్తులు రావడం ఏమిటి? ఎన్నో మహిమాన్వితమైన లీలలను మహిమలను వారు ప్రదర్శించడం ఏమిటి? కేవలం కౌపీన ధారణతో అత్యంత నిరాడంబరంగా ఉండే అవధూతలకు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఎలా తెలుస్తాయి? జన్మజన్మల ప్రారబ్ధ కర్మల్ని వారు చెప్పగలగడం, వారు చెప్పినవన్నీ పరమ సత్యాలు కావడం ఏమిటిదంతా? నిజమా మాయా? ఏమిటి వింత అనుకునేవారికి ఉపనిషత్తులే సరైన మార్గదర్శనం చేస్తాయి. అందుకే అవధూతల తత్వం తెలియాలంటే తప్పదు, ఉపనిషత్తులను అధ్యయనం చేయాల్సిందే. ఆ ఉపనిషత్తులను ఆ తర్వాత కాలాల్లో మన ప్రాచీన మహర్షులు లోక కళ్యాణం కోసం మరింత సుబోధకంగా బోధించి ఉన్నారు. అయినా యుగాలు మారిపోతున్నా, అందులోనూ ధర్మం నానాటికి శుష్కించిపోతున్న ఈ కలికాలంలో కూడా ఉద్భవించిన అవధూతల పుట్టు పూర్వోత్తరాలకు సంబంధించిన విషయాలు కూడా వేదాలు ఉపనిషత్తుల్లో ఉన్నాయంటే ఎంత అద్భుతమో కదా. ప్రాచీన కాలం నాటి నుంచి మహర్షులు, మరెంతోమంది సద్గురువులు, ఆధ్యాత్మికవేత్తలు వాటిని గ్రహించి అవి జనబాహుళ్యానికి మరింత సులభతరంగా అర్థమయ్యేలా యుగయుగాలుగా తరతరాలుగా వాటిని విడమరచి చెప్తూనే ఉన్నారు. ప్రాచీన కాలంలోని గురుకులాల్లో ఈ ఉపనిషత్తులను వేదాలను బోధించేవారు. తద్వారా లోకంలో ధర్మాచరణకు బాటలు వేసేవారు.
అన్ని కాలాల్లోనూ ధర్మాచరణకు ఉపకరించే ఈ ఉపనిషత్తులు నేటి కాలంలోనూ అందరికీ అందుబాటులో ఉన్నాయి కూడా. ఇందులో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, అందరికీ సులభగ్రాహమయ్యే విధంగా ఉపనిషత్తులను ఆ కాలంలోనే విడివిడిగా వర్గీకరించి ఉన్నారు కూడా. సన్యాస యోగాన్ని బోధించిన ఉపనిషత్తులని, యోగ విద్యలను ప్రధానంగా బోధించిన ఉపనిషత్తులని, వేదాంత విజ్ఞానాన్ని బోధించిన ఉపనిషత్తులని, వైష్ణవ సిద్ధాంతాలను, శైవ సిద్ధాంతాలను, శక్తి అనగా దేవి సిద్ధాంతాలను బోధించిన ఉపనిషత్తులని, ఇలా ఉపనిషత్తులను వర్గీకరించి ఉన్నారు. ఉపనిషత్తుల్లో ప్రత్యేకించి సన్యాస ధర్మాన్ని ఎంతో వివరంగా బోధించే ఉపనిషత్తులు కొన్ని ఉన్నాయి. యతులు, సన్యాసులు, పరమహంసలు, పరమహంస పరివ్రాజకులు, అవధూతలు, ఇలా ఆ మహనీయుల తత్వాలను, మహత్వాలను ఆ ఉపనిషత్తులు వివరిస్తున్నాయి. వాటిలో ముఖ్యంగా అరుణికోపనిషత్, సన్యాసోపనిషత్, కఠరుద్రోపనిషత్, కుండికోపనిషత్, పరమహంసోపనిషత్, మైత్రేయోపనిషత్, బ్రహ్మోపనిషత్, జాబాలోపనిషత్, నారద పరివ్రాజకోపనిషత్, నిర్వాణోపనిషత్, భిక్షుకోపనిషత్, తురియాతీతోపనిషత్, పరమహంస పరివ్రాజకోపనిషత్, పరబ్రహ్మోపనిషత్, యాజ్ఞవల్క్యోపనిషత్, శాట్యాయనోపనిషత్ వగైరాలతో పాటు మరెంతో ముఖ్యమైనది అవధూతల తత్వాన్ని, మహత్వాన్ని వివరించే అపూర్వమైన అవధూతోపనిషత్ వంటివి ఉన్నాయి. అవధూతల జన్మరహస్యాలను గురించిన వివరాలెన్నో ఇందులో ఉన్నాయి. అయితే అవన్నీ కూడా రేఖామాత్రంగా తెలియజెప్పేవే. ఎందుకంటే ఒక్కో కాలంలో, ఒక్కో యుగంలో ఒక్కో అవధూత ఒక్కో రకమైన వింత ప్రవృత్తితో ఉంటారు కనుక. అదే అవధూతల లక్షణం కనుక. అసలు అవధూతలంటే ఎవరు? వారిని ఎలా గుర్తించాలి? వారెలా ఉంటారు? వారి గుణగణాలేమిటి అనే విషయాలు మాత్రం విపులంగానే ఉన్నాయి. ఆ ఉపనిషత్తుల వెలుగుదారిలోనే అవధూతలకు సంబంధించిన విషయాలెన్నో మనకు తెలుస్తాయి. ఇంతకీ ఆ ఉపనిషత్తులు ఏమి చెప్తున్నాయో చూద్దాం. యతయో హి భిక్షార్థం గ్రామం ప్రవిశంతి పాణిపాత్రముదరపాత్రం వా ఓం హి ఓం హి ఓం హీత్యే తదుపనిషదం విన్యసేత్. తద్విష్ణోః పరమం పదగం సదా పశ్యంతి సూరయః దివీవ చక్షురాతతం తద్విప్రాసో విపన్యవో జాగృవాగంస స్వమింధతే. విష్ణోర్య త్వరమం పదమితి ఏవం నిర్వాణశాసనం వేదానుశాసనం వేదానుశాసనమిత్యుపనిషత్ అని అరుణికోపనిషత్ పేర్కొంటుంది. ప్రజాపతి కుమారుడైన అరుణిముని తన తండ్రి వద్దకు వచ్చి, తండ్రి, ఏ మార్గాన్ని అవలంబించడం ద్వారా అన్ని కర్మల్ని వదిలివేయగలము అని అడిగినప్పుడు సన్యాస మార్గం గురించి చెబుతూ ప్రజాపతి ఇలా వివరించారు. వానప్రస్థాశ్రమం స్వీకరించినప్పుడు అన్ని రకాలైన లౌకిక వ్యవహారాలను విడిచిపెట్టాలి. ఎలాంటి మంత్రాలు పఠించకుండా అన్ని కర్మలు ఆచరించాలి. ఊర్ధ్వలోకాలు ప్రాప్తించే పనులను కూడా వదిలిపెట్టాలి. అన్నాన్ని ఔషధంలాగా పరిమితంగా తీసుకోవాలి అని వివరిస్తూ సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన తర్వాత తన చేతినే పాత్రగా, ఉదరాన్నే పాత్రగా చేసుకుని భిక్షార్థుడై గ్రామాల్లో తిరగాలని స్పష్టం చేశారు. అంతేకాదు, అన్ని వాక్కులకి మూలం ఓంకారం కనుక ఈ ఓంకారమే సర్వస్వమని భావించాలి. అలాంటి వారే జ్ఞానులు. ఇది సత్యం. ఈ విధంగా సన్యాస ధర్మాన్ని ఆచరించిన వారు గొప్ప ఫలితాన్ని పొందుతారు. ఆ ఫలితమంతా ఏమిటంటే ఆ భగవంతుని నేరుగా దర్శించుకోవడమే. సన్యాసులు ఆ శ్రీ మహావిష్ణువు నివసించే పరమపదాన్ని ఎప్పుడూ దర్శిస్తుంటారు. స్వయం ప్రకాశమానమైన ఆ విష్ణుపదంలో చేరి ఎప్పుడూ ఆనందిస్తుంటారు. ఇదే ఈ ఉపనిషత్తులో చెప్పబడిన రహస్యం. ఇదే వేదానుశాసనం, నిర్వాణానుశాసనం. ఈ సమస్తం కూడా ఇదే అని స్పష్టం చేస్తోంది అరుణికోపనిషత్తు. ఇది ఎంతో పుణ్యప్రదమైన సామవేదాంతర్గతమైన ఉపనిషత్తు. మిగిలిన విషయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ గొలగమూడి వెంకయ్యస్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.